Kadapa నగరంలో దేవర ఫ్యాన్స్ రచ్చ రచ్చ చేశారు. పాత బస్టాండ్ దగ్గర ఉన్న రాజా థియేటర్లో అర్ధరాత్రి Jr NTR Fans నానా హంగామా చేశారు. థియేటర్ దగ్గరకు పెద్ద ఎత్తున చేరుకున్న అభిమానులు టికెట్లు లేకుండానే లోపలికి ప్రవేశించారు. ఈ క్రమంలో స్క్రీన్ ముందు యువకులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. దీంతో పలువురికి గాయాలయ్యాయి. ఫ్యాన్స్ రచ్చతో సాధారణ ప్రజలు బెంబేలెత్తిపోయారు. ఫ్యాన్స్ హంగామాతో సాధారణ ప్రేక్షకులు సినిమా చూడలేకపోయారు. అభిమానుల హంగామాతో షో ఆలస్యంగా నడిచింది. అభిమానుల ఆగడాలు మితిమీరటంతో థియేటర్ యాజమాన్యం కొద్దిసేపు షోను నిలిపేసింది. ఫ్యాన్స్ హంగామా గురించి సమాచారం తెలుసుకున్న పోలీసులు థియేటర్ల దగ్గరకొచ్చి టికెట్లు లేని వారిని బయటకు పంపించారు. దీంతో గొడవ సద్దుమణిగింది. మనం టెన్ టీవీ స్క్రీన్ మీద విజువల్స్ లో చూడొచ్చు. దేవర సినిమా థియేటర్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న రచ్చ మామూలుగా కనిపించట్లేదు. టికెట్ లేకుండానే కొంతమంది లోపలికి ప్రవేశించారు. టికెట్ తీసుకుని లోపల కూర్చొని సినిమా చూస్తున్న వారికి అడ్డంగా నిలబడి రచ్చ చేశారు. ఇదేంటని ప్రశ్నిస్తే సామాన్య ప్రజలపై వారంతా దాడికి పాల్పడ్డ దృశ్యాలు మనం టెన్ టీవీ స్క్రీన్ మీద చూడొచ్చు. దీంతో థియేటర్ యాజమాన్యం కొద్దిసేపు షోను ఆపివేసింది. ఒకరిపై ఒకరు పరస్పరం దాడులతో అక్కడ ఒక ఉత్కంఠ వాతావరణం కనిపిస్తోంది. ఇక థియేటర్ యజమానులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే థియేటర్ దగ్గరకు చేరుకున్నారు. ఎవరైతే టికెట్ లేకుండా లోపలికి ప్రవేశించారో, ఎవరైతే గొడవ చేస్తున్నారో వారందరినీ బయటకు పంపించారు. దీంతో అక్కడ గొడవంతా సద్దుమణిగింది. అంతకుముందు నానా హంగామా చేశారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఆరు సంవత్సరాల తర్వాత వచ్చిన సినిమా కావడంతో అటు టికెట్ లేకుండానే లోపలికి దూసుకొచ్చారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇదేంటని ప్రశ్నిస్తే దాడికి పాల్పడ్డారు. అటు థియేటర్ యాజమాన్యం కూడా భయపడిన పరిస్థితి. వెంటనే పోలీసులకు సమాచారం అందించింది థియేటర్ యాజమాన్యం. వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. ఎవరైతే గొడవ చేస్తున్నారో, అలాగే టికెట్ లేకుండా లోపలికి ఎవరైతే వచ్చారో వారందరినీ కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. వారిని బయటికి పోని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరం కూడా అదుపులోకి తీసుకున్నారు.